చారిత్రక ఆధారాలు ఏమైనా ఉన్నాయంటే అవి కూడా ఉన్నాయండి. ఈరోజు ప్రపంచంలో నాలుగు మహాసామ్రాజ్యాలు పరిపాలించాయి. మొదటి బాబిలోని సామ్రాజ్యం, మరి రెండోది పర్షియా మహాసామ్రాజ్యం, మూడోది గ్రీకు మహాసామ్రాజ్యం, నాలుగోది రోమా మహాసామ్రాజ్యం. మరి ఈ సామ్రాజ్యాలు కూడా బైబిల్లో చరిత్రలు, ఇప్పుడున్న చరిత్ర బైబిల్లో ఉంది. ఎలా ఉన్నదంటే బాబిలోని మహాసామ్రాజ్యం పరిపాలకుడు ఎవరు? నెబుకద్నెజర్. పర్షియా మహాసామ్రాజ్యానికి పరిపాలకుడు ఎవరు? దర్యావేషు. గ్రీకు మహాసామ్రాజ్యానికి పరిపాలకుడు ఎవరు? The great Alexander. అలాగే రోమా మహాసామ్రాజ్యానికి కైసరు సీజర్ ఆగస్టస్ పొంతు పిలాతు. మరి వీళ్ళు వీరి గురించి చరిత్రలో బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉందండి. మరి ఎందుకు చారిత్రక ఆధారాలు లేవని ఆ విధంగా మాట్లాడుతున్నారు? తప్పుడు ఆరోపణలు బైబిల్ గురించి ఎలా మాట్లాడుతున్నారు? అలాగే ఇంకా మీకు కళ్ళతో చూస్తాను, వాస్తవాలు సాక్ష్యాలు కావాలంటే టర్కీ దేశంలో వెళ్ళి అరారత్ పర్వతాల మీదకి వెళితే ఒక వాడ యొక్క ఆనవాలు మనకు కనబడుతుంది. వాడ ఆనవాలు కనబడుతుంది. అదే నోవా ఆర్క్ నేషనల్ పార్క్ జాతీయ ఉద్యానవనంలో టర్కీ దేశం వాళ్ళు ఆ ప్రాంతాన్ని భద్రపరిచారు వాడి యొక్క ఆనవాలు. ఆ టర్కీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇది ఖచ్చితంగా నోవాహు వాడే అని వాళ్ళు నిర్ధారించారు. ఎప్పుడు? క్రీస్తు శకము క్రీస్తు పూర్వము పద్నాలుగో సంవత్సరం నాలుగు వేల మూడు వందల అరవై సంవత్సరంలోనే ఇది నోవాహు వాడ అని నిర్ధారించారండి. చూడండి, మీరు చెప్పిన శాస్త్రపరంగా బైబిల్ ఉన్నది, అలాగే భౌగోళిక చారిత్రకంగా ఆధారాలు ఉన్నాయి.